హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మంగళగిరి లోడ్ వేసుకొచ్చాం. ఈ లోడ్ వచ్చి మనకి 2 టన్నులు వస్తుంది మంగళగిరి ఆటో నగర్కి. ఇదిగోండి అదే బిల్డింగు. కుర్రోళ్ళు భోజనం చేస్తున్నాము ఆగమన్నారు. 1:15 అయింది. పొద్దున్న నుంచి అయితే మనకేం కిరాయిలు లేవు. ఇంక ఇదే మన సింగనగర్లో లోడ్ చేసుకొని మళ్ళీ ఆటోనగర్ వచ్చి ఆటోనగర్లో ఛానల్ ఎక్కించుకొని మంగళగిరి రావడం. మొత్తం మీద మనకి ఇక్కడికి వచ్చేపటికి 28 కిలోమీటర్లు వచ్చింది. లోడ్ అయితే మొత్తం ఇదే. ఇదిగోండి, ఈ బార్ వేసినప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా రావాలి. ఇదే 12 అడుగులు వచ్చింది, కింద ఏమో 10 అడుగులు, ఇవి ఏమో 4 ఫీట్లు స్క్రూ బాక్స్లు, బైండింగ్ వైర్. ఈ మొత్తం వెయిట్ వచ్చి 1800 కేజీలు వస్తుంది. Bye friends, bye.